శ్రీ వెంకటేశ్వరుడు ఆశ్వయుజ మాసంలో శ్రవణ నక్షత్రం రోజున అర్చామూర్తిగా అవతరించాడు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని బ్రహ్మదేవుడు స్వయంగా ఉత్సవాలు నిర్వహించాడు. బ్రహ్మ నిర్వహించిన ఉత్సవాలు కనుకనే బ్రహ్మోత్సవాలు అని పేరు. ఆలయాన్ని తొలిసారి కట్టించిన తొండమాన్ చక్రవర్తి సైతం దేవదేవునికి బ్రహ్మోత్సవాలు జరిపి తరించాడు. కానీ తొండమాన్ కట్టించిన ఆలయం కాలగర్భంలో కలిసిపోయాక చాలా కాలం పాటు బ్రహ్మోత్సవాలు జరగలేదు. రాణి సామవై వెండి భోగ శ్రీనివాసమూర్తిని బహుకరించేదాకా ఉత్సవాల జాడ కనిపించలేదు. ఎనిమిదో శతాబ్దం చివరి నుంచే శ్రీవారి బ్రహ్మోత్సవాలు పునః ప్రారంభమై ఉంటాయని చరిత్రకారుల అభిప్రాయం. అవి కూడా కొండపై కాకుండా ప్రస్తుతమున్న తిరుచానూరులో జరిగేవి. అప్పట్లో కొండపై ఎలాంటి వసతులు లేని కారణంగా అర్చకులు శ్రీ వైష్ణవుల ఆధ్వర్యంలోని శ్రీ వైష్ణవ సభ స్వామివారి బ్రహ్మోత్సవాలను కొండ దిగువన నిర్వహించేవారు. నూట ఎనిమిది వైష్ణవులతో కూడిన శ్రీ వైష్ణవ సభను తిరుమల ఆలయ తొలి పాలక మండలిగా చెప్పుకోవచ్చు. ధ్వజారోహణాన్ని మాత్రం కొండపై జరిపి మిగతా వాహన సేవలన్నీ తిరుచానూరులోనే నిర్వహించేవారు. అప్పట్లో తిరుచానూరుకు తిరుచుకనూరు అనే పేరుండేది. అయితే ఈ ఉత్సవాలు ఏ ఉత్సవమూర్తికి జరిగాయి అనేందుకు ఎలాంటి ఆధారాలు లభించడం లేదు. పదకొండో శతాబ్దంలో రామానుజులు తిరుమలకు విచ్చేశాకే కొండపై తొమ్మిది రోజుల బ్రహ్మోత్సవ సంప్రదాయం ప్రారంభమైంది.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
ప్రతి ఏటా ఆశ్వేజ మాసంలో శ్రవణ నక్షత్రం నాటికి పూర్తయ్యే విధంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించే కట్టడి ఏర్పాటయ్యింది. ఆ తరువాతి కాలంలో శ్రీవారి ఆలయాన్ని అభివృద్ధి చేసిన రాజులు బ్రహ్మోత్సవ వైభవాన్ని మరింత ద్విగుణీకృతం చేశారు. తిరుమలలో లభిస్తున్న శాసనాలను అనుసరించి పదమూడవ శతాబ్దంలో ఏడాదికి తొమ్మిది బ్రహ్మోత్సవాలు జరిగేవి. తమ రాజ్యం సుభిక్షంగా ఉండేందుకు ఎంతో మంది రాజులు ఈ బ్రహ్మోత్సవాలను నిర్వహించారు. ధాన్య మాన్యాలను ఆలయానికి ఇచ్చుకున్నారు. పల్లవులు, యాదవరాజులు, విజయనగర రాజులు అనేక సందర్భాలలో బ్రహ్మోత్సవాలు చేయించారు. విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు సైతం ప్రతి ఏటా మాఘమాసంలో బ్రహ్మోత్సవాలు జరిగే విధంగా కానుకలనిచ్చాడు. క్రీస్తు శకం పదిహేను వందల ఎనభై మూడు నాటికి ఒకే ఏడాదిలో నెలకు బ్రహ్మోత్సవం జరిగినట్టుగా శాసనాల ద్వారా తెలుస్తోంది. పదిహేనవ శతాబ్దంలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఎంత వైభవంగా జరిగేవో అన్నమయ్య సంకీర్తనలు చెప్పకనే చెప్తాయి.
ఉత్సవాల్లో వాహన సేవలే ప్రధాన ఆకర్షణ. గర్భగుడిలోని దేవదేవుడు ఉత్సవమూర్తి రూపంలో పురవీధుల్లో విహరించే వేడుక ఇది. ఒక్కో వాహనానికి ఒక్కో విశిష్టత. వాహన సేవల సమయంలో మలయప్ప స్వామి వివిధ అలంకారాల్లో భక్తులను అనుగ్రహిస్తాడు. శిరసాది పర్యంతం మిరుమిట్లు కొలిపే ఆభరణాలు, దేవదేవుని అందాన్ని మరింత ద్విగుణీకృతం చేసే పుష్పమాలికలు, వీటన్నింటికీ మించి స్వామివారి అనుగ్రహం. ఈ వైభవాన్ని చూడ్డానికే బ్రహ్మోత్సవాల సమయంలో తిరుమల కొండ భక్తజన సంద్రమవుతుంది.
శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరిగేవి తొమ్మిది రోజులే అయినా ఉత్సవ క్రతువు మొత్తం పది రోజుల పాటుంటుంది. బ్రహ్మోత్సవాల ముందు రోజు అంకురార్పణను నిర్వహిస్తారు. అంకురం అంటే ధాన్యాలు, వాటిని మొలకెత్తించే వేడుక గనుక అంకురార్పణ అని పేరు. ఉత్సవాల ముందు రోజు ఆలయానికి నైరుతి దిక్కున ఉన్న వసంత మండపంలో భూదేవిని ప్రార్థించి తొమ్మిది మట్టి పాత్రల్లో నవధాన్యాలను నాటుతారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పర్యవేక్షించాల్సిందిగా శ్రీవారి సేనాధిపతి విశ్వక్సేనుణ్ణి ప్రార్థిస్తారు. అందుకు ప్రతీకగా ఆ రోజున విశ్వక్సేనుడి ఉత్సవమూర్తి తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ బ్రహ్మోత్సవ ఏర్పాట్లను పర్యవేక్షిస్తాడు. రోజు సాయంత్రం ధ్వజారోహణం జరుగుతుంది. దేవదేవునికి వేడుకగా జరిగే బ్రహ్మోత్సవాలను సమస్త దేవతలకు, అష్టదిక్పాలకులకు, యక్ష రాక్షస గంధర్వ గణాలకు, భక్తకోటికి ఇదే నా స్వాగతం అంటూ గరుత్మంతుడు ఆహ్వానం పలుకుతాడు. అందుకు ప్రతీకగా ధ్వజస్తంభంపై పసుపు వస్త్రంపై చిత్రించిన గరుడ పటాన్ని ఎగురవేస్తారు. బ్రహ్మోత్సవాలు ముగిసేదాకా గరుడ పటం ధ్వజస్తంభంపైనే ఉంటుంది. ఒకప్పుడు ఈ వేడుక ఉదయవేళలో జరిగేది. కాలక్రమంలో సాయంత్రానికి మారింది. ధ్వజారోహణం జరిగేటప్పుడు సంతానం లేని భక్తులకు గరుడ ముద్దల ప్రసాదాన్ని అందజేస్తారు. ఈనాటి రాత్రి స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతుడై వైకుంఠ నారాయణునిగా పెద్ద శేష వాహనంపై ఊరేగుతాడు. ఏడు పడగల ఆదిశేషునికి ప్రతీక పెద్ద శేష వాహనం. స్వామివారికి ఆసనం, శయ్య, పీఠం, ఛత్రం ఆదిశేషుడే.
ఆదిశేష.
విహరించాకే తిరువీధుల సేవ మిన్నంటుతుంది. మిగతా ఎనిమిది రోజుల్లో ఏడు రోజుల పాటు శ్రీవారు వివిధ వాహనాలపై కనువిందు చేయగా ఆ శ్రీ వెంకటేశ్వరుని బ్రహ్మోత్సవాల వీక్షణం జన్మజన్మల పుణ్యఫలంగా భక్తులు భావిస్తారు. రోజుకో అలంకారంలో, రోజుకో రకం నగల అలంకరణతో కనువిందు చేసే మలయప్పను చూసే ఎవ్వరికైనా అది విగ్రహం అనిపించదు. సాక్షాత్తు శ్రీనివాసుడే ప్రత్యక్షంగా మన కనుల ముందు ఉన్నట్టు అనిపిస్తుంది. మాత్రమే చిన్న శేష వాహనంపై దర్శనమిస్తాడు.
వాసుకి చిన్న శేషునికి ప్రతీక. దాస్య భక్తికి నిదర్శనంగా పెద్ద శేష, చిన్న శేష వాహనాలు నిలుస్తాయి. ఈ వాహన సేవలను దర్శిస్తే సర్పదోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. రెండో రోజు రాత్రి స్వామివారు బంగారు రాజహంసపై కనువిందు చేస్తారు. వీణాపాణి సరస్వతీదేవి అలంకారంలో అనుగ్రహిస్తారు. అహంభావాన్ని తొలగించి శరణాగతిని ప్రసాదించే వాహన సేవ ఇది. హంసవాహన సేవను దర్శిస్తే విద్యాబుద్ధులు సిద్ధిస్తాయని ప్రతీతి.
హంసవా
మూడవ రోజు ఉదయం సింహ వాహన సేవ జరుగుతుంది. మృగరాజుపై రారాజు వేంచేస్తాడు. యోగ నృసింహునిగా భక్తులను కటాక్షిస్తాడు. భక్తుడు తనలోని మృగత్వాన్ని తొలగించుకుని భగవంతుణ్ణి శరణు వేడాలని సింహవాహనం సూచిస్తుంది. సింహవాహనంపై శ్రీహరిని దర్శిస్తే మనోధైర్యం సిద్ధిస్తుందని పురాణ వచనం. మూడో రోజు రాత్రి ముత్యాల పందిరిలో స్వామి మెరుస్తాడు. శ్రీదేవి భూదేవి సమేతుడై మంచి ముత్యాల మేనాలో విహరిస్తాడు. ముత్యాలు స్వచ్ఛతకు ప్రతీక. భగవంతునిపై మన భక్తి కూడా అంతే స్వచ్ఛంగా ఉండాలని ముత్యాల పందిరి సూచిస్తుంది. భక్తుల తాపత్రయాన్ని పోగొట్టి మనశ్శాంతిని ప్రసాదిస్తాడు స్వామి. వృక్షాలు తాము కాచిన ఫలాల్ని మాత్రమే ఇస్తాయి. కానీ కల్పవృక్షం అన్నీ ప్రసాదిస్తుంది. అలాంటి వృక్ష ఛాయలో శ్రీహరి సాక్షాత్కారం. తిరువేంకటాద్రిపతిని సేవిస్తే నెరవేరని కోరికంటూ ఉండదని కల్పవృక్ష వాహనం చాటి చెబుతుంది. నాలుగో రేయి సర్వభూపాల వాహనంపై రాజాధిరాజు ఊరేగుతాడు. ఈ జగాలన్నింటికీ శ్రీ వెంకటేశ్వరుడే మహాప్రభువు అని సర్వభూపాల వాహనం సూచిస్తుంది. స్వామివారి పట్టపురాణులుగా శ్రీదేవి భూదేవి దర్శనమిస్తారు. సర్వభూపాల వాహనంపై శ్రీవారి దర్శనంతో ఉన్నత స్థితి లభిస్తుంది అంటారు. ఐదవ రోజు ఉదయం దంతపు పల్లకి సేవ జరుగుతుంది. ఈ పల్లకిలో వెంకటేశ్వరుడు ముగ్ధ మనోహరమైన మోహిని అలంకారంలో దర్శనమిస్తాడు. మాయామోహితమైన ఈ ప్రపంచంలో తనకు మించినది ఏదీ లేదని మోహిని అవతారం తెలియజేస్తుంది. స్వామివారితో పాటు గర్భాలయంలోని వెన్నముద్ద కృష్ణుడు కూడా మరో పల్లకిలో ఊరేగడం ఈ వాహన సేవ ప్రత్యేకత. అన్నమయ్య కాలంలో ఐదవ రోజున శ్రీవారి వార్షిక కళ్యాణోత్సవం జరిగేది. ఇప్పుడు ఆ సంప్రదాయం లేదు.
సీతనపుర
బ్రహ్మోత్సవాలలో అన్నింటికీ మించిన ప్రధాన ఘట్టం ఐదో రోజు రాత్రి జరిగే గరుడోత్సవం.
శ్రీ వెంకటేశ్వరుని దివ్య దర్శనం. భక్తకోటి తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించిన పట్టు వస్త్రాలు, శ్రీవిల్లి పుత్తూరు నుంచి గోదాదేవి పంపిన పుష్పమాలికలు, మూల విరాట్టుకు ధరింపజేసే సహస్రనామహారం, లక్ష్మీకాసులహారం, మకర కంఠి ఆభరణాలు ధరించి మలయప్ప స్వామి దర్శనమిచ్చే ఏకైక రోజు. అందుకే బ్రహ్మోత్సవాలలో గరుడోత్సవానికి అంతటి ప్రత్యేకత. ఆ రోజున తిరుమలలో ఇసకేస్తే రాలనంత స్థాయిలో భక్తులు ఉంటారు.
గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం.
ఆరో రోజున మూడు వాహనాలపై.